రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. Yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్లో కబ్జా రాళ్లు రెచ్చిపోతున్నారు. ఓవైపు అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతున్నా అక్రమార్కుల్లో ఏ మాత్రం చలనం రావడం లేదు. ఆఖరికి డ్రైనేజీలను కూడా వదలడం లేదు. అధికార పార్టీ నేతల అండదండలతో నాలాలు సైతం కబ్జా చేసేస్తున్నారు. వలిగొండకు వెళ్లే రూట్లో ఏకంగా నాలాను ఆక్రమించారు. నలభై అడుగులు వెడల్పు ఉన్న నాలాను నాలుగు అడుగులకు కుదించారు. కబ్జా రాళ్ల వెనుక అధికార పార్టీ నేతల హస్తం ఉండడంతో అధికారులు చర్యలకు వెనకాడుతున్నారని వలిగొండ వాసులు ఆరోపిస్తున్నారు. కబ్జాల పర్వంపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
వెళ్తుంది. రెవెన్యూ మున్సిపాలిటీ వాళ్ళు వస్తే అక్కడ తీయగలుగుతాము. నైట్ టైము వాళ్ళు అన్నోన్ పీపుల్ ఫిల్లింగ్ the బాగు మొన్న పేరు చెప్తలేరు. లోకల్ ఎంక్వైరీ చేసినాం పోయి, ఇప్పుడు చెప్తలేరు పేరు.
ఆ.
అది అడుగు, శేఖర్ని అడుగు. ఆల్రెడీ మేము వాళ్ళ తహసీల్దార్ వాళ్ళకు రాసాం, లెటర్ రాసాం రెవెన్యూ వాళ్ళకు తీసేయించాలని. ఎంఆర్ఓ అనలేదు కానీ మేము రాసాం, మా దగ్గర ఉన్నాయి కదా. మళ్ళీ కంప్లైంట్ చేయాలి. ఇంతకుముందు రాసే ఉన్నాయి, చూపిస్తారు అంటున్నా కదా. ఇప్పుడు స్టెప్ అంటే తీసేయాలి అది. ఇక రెవెన్యూ వాళ్ళు వస్తే మేము వచ్చి యాక్షన్ తీసుకుంటాం.
హ్మ్.
యాక్చువల్గా దాంట్లో వస్తున్నది అంతా డ్రైనేజ్ వాటర్ వస్తుంది. Municipality people have to take action.
Drainage వా
ఆ డ్రైనేజ్ వాటర్ పోకుండా చేస్తున్నారు. ఇప్పుడు వస్తున్నదంతా డ్రైనేజ్ వాటర్ ఆ వాగులో పూడుస్తున్నారు రాత్రిపూట. దానికి మేము స్టేషన్ హౌస్ ఆఫీసర్కు కంప్లైంట్ చేశాము, తహసీల్దార్ గారు కూడా కంప్లైంట్ చేసినాము. అక్కడ డ్రైనేజ్ వాటర్ వెళ్తుంది. రెవెన్యూ మున్సిపాలిటీ వాళ్ళు వస్తే అక్కడ తీయగలుగుతాము. నైట్ టైము వాళ్ళు అన్నోన్ పీపుల్ ఫిల్లింగ్ the బాగు మొన్న పేరు చెప్తలేరు. లోకల్ ఎంక్వైరీ చేసినాం పోయి, ఇప్పుడు చెప్తలేరు పేరు.
ఆ.
అది అడుగు, శేఖర్ని అడుగు. ఆల్రెడీ మేము వాళ్ళ తహసీల్దార్ వాళ్ళకు రాసాం, లెటర్ రాసాం రెవెన్యూ వాళ్ళకు తీసేయించాలని. ఎంఆర్ఓ అనలేదు కానీ మేము రాసాం, మా దగ్గర ఉన్నాయి కదా. మళ్ళీ కంప్లైంట్ చేయాలి. ఇంతకుముందు రాసే ఉన్నాయి, చూపిస్తారు అంటున్నా కదా. ఇప్పుడు స్టెప్ అంటే.
రోడ్డు Yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్లో కబ్జా రాళ్లు రెచ్చిపోతున్నారు. ఓవైపు అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతున్నా అక్రమార్కుల్లో ఏ మాత్రం చలనం రావడం లేదు. ఆఖరికి డ్రైనేజీలను కూడా వదలడం లేదు. అధికార పార్టీ నేతల అండదండలతో నాలాలు సైతం కబ్జా చేసేస్తున్నారు. వలిగొండకు వెళ్లే రూట్లో ఏకంగా నాలాను ఆక్రమించారు. నలభై అడుగుల వెడల్పు ఉన్న నాలాను నాలుగు అడుగులకు కుదించారు. కబ్జా రాళ్ల వెనుక అధికార పార్టీ నేతల హస్తం ఉండడంతో అధికారులు కూడా చర్యలకు వెనకాడుతున్నారని చెప్పి వలిగొండ వాసులైతే ఆరోపిస్తున్నారు. కబ్జాల పర్వంపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. రైట్, ఈ కబ్జాల పర్వానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మన నల్గొండ ప్రతినిధి కిరణ్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ ఆఫ్టర్నూన్ కిరణ్. మనం చూస్తున్నాం తెలంగాణలో హైడ్రా, మెయిన్గా హైదరాబాద్లో ఏ విధంగా ఆ, నాలాలను సాధారణంగా చెరువులను కబ్జా చేసి ఈ విధంగా చేస్తున్న వాటిని బఫర్ జోన్ కానీ వాటిని కూల్ చేస్తూ ముందుకెళ్తున్నట్టు సిచ్యువేషన్. ఇప్పుడు వరకు ఆ స్థాయి వరకు చూసాం. ఇప్పుడు రకంగా నాలాలను అంటే డ్రైనేజీలను కూడా వెళ్లకుండా క్లోజ్ చేసి దాన్ని ఆక్రమించుకుంటున్నటువంటి సిచ్యువేషన్. అధికారులు కంప్లైంట్ చేస్తున్నా పట్టించుకోవడం లేదు. కారణం ఏదైతే అధికార పార్టీలో ఉన్నటువంటి నేతలు అండదండలు ఉండడంతో పట్టించుకోవట్లేదని ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకు పట్టించుకోవట్లేదు? అసలు ఎప్పటి నుంచి ఈ నాలాలను కూడా కబ్జా చేయడం స్టార్ట్ చేశారు?
ఆశా, కబ్జాకు కాదేది అనర్హం అన్న విధంగా కూడా కబ్జా రాయిలు వ్యవహరిస్తున్నారు. అయితే హైదరాబాద్ కు కూతవేటు దూరంలోనూ ఉంటే Yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీలో ఏకంగా కొంతమంది అక్రమార్కులు నాలానే ఆ కబ్జా చేసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే హైదరాబాద్ కు కూతవేటు దూరం అంటే చౌటుప్పల్ సంబంధించి చౌటుప్పల్లో ఈ ఔటర్ రింగ్ రోడ్డు, అదేవిధంగా ఇక్కడ మెట్రో లైన్ కూడా పడుతుందని కూడా ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ భూమి చాలా కాస్ట్లీగా మారింది. ఆ నేపథ్యంలోనే ఆ ప్రాంతంలో కూడా ఇబ్బడి ముబ్బడిగా రియల్ రియల్ వెంచర్లు కూడా వెలిసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక్కడ ఏదైతే కబ్జాకు సంబంధించినటువంటి కబ్జాకు గురైనటువంటి నాలా ఆ ప్రాంతంలో కూడా ఆ గజం డెబ్బై వేల రూపాయల ధర పలుకుతుందనేటువంటి ఆ నేపథ్యంలో అక్కడ నాలాను కూడా కొంతమంది అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలు కబ్జా చేసినట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. అయితే చౌటుప్పల్ నుంచి బొల్లుగొండ వెళ్ళేటువంటి నాలా అతిపెద్ద నాలా అని చెప్పొచ్చు. అయితే నాలా నలభై అడుగుల నలభై అడుగుల వెడల్పు ఉన్నటువంటి ఆ నాలా ప్రస్తుతం అయితే నాలుగు అడుగులకు మాత్రమే చేరింది. దీంతో ఒక ఆ నాల పక్కకు కూడా మొత్తం కూడా మట్టి పోసి చదును చేసి కూడా అక్కడ ప్లాట్లు కూడా విక్రయించేందుకు కూడా ఆ చౌటుప్పల్ మున్సిపాలిటీ చెందినటువంటి ఒక కీలక నేత ఆ వ్యూహంతో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే ఆ నాలా కబ్జాకు సంబంధించి అధికారులు మాత్రం నోరు మీద పని అయితే పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరైతే ఆ పాత్రదారులు పాత్రదారులు సూత్రధారులు మొత్తం కూడా అధికార పార్టీకి సంబంధించిన నేతలు కావడంతో కూడా అటు చర్యలు కూడా వెనకాడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఇటీవల స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ అంతకుముందుకు నాలను కూడా పరిశీలించినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే డ్రైనేజ్ సంబంధించి అంటే చౌటుప్పల్లో ఇటీవల వరదలు వచ్చినటువంటి నేపథ్యంలో ఆ డ్రైనేజ్ సంబంధించినటువంటి ఆ డ్రైనేజ్ నాలను మొత్తం కూడా పరిశీలించినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే పరిశీలించినప్పుడు మాత్రం నలభై అడుగుల ఆ వెడల్పు ఉన్నటువంటి నాల ఆ తర్వాత నాలుగు అడుగులకు చేరినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే ఈ ఘటన సంబంధించి అక్కడ ఉన్నటువంటి చాలా మంది స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఇటు ఇరిగేషన్ సంబంధించి అధికారులు కానీ ఇటు రెవెన్యూ అదేవిధంగా మున్సిపల్ సంబంధించిన అధికారులు మాత్రం అటుగా కన్నెత్తి కూడా చూడలేనటువంటి ఆరోపణలు అయితే వినబడతా ఉన్నాయి. ప్రస్తుతం అయితే దాదాపు రెండు నుంచి మూడు కోట్ల విలువ చేసినటువంటి ఆ నాలకు సంబంధించినటువంటి భూమి మొత్తం భూమి మొత్తం కూడా కబ్జాకు గురైనట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే నాలకు సంబంధించినటువంటి చుట్టుపక్కల మొత్తం కూడా ఆ అంటే మట్టి పోసి చదును చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే రోడ్డుకు దగ్గరగా ఉన్న నేపథ్యంలో అక్కడ షట్టర్లకు సంబంధించినటువంటి కమర్షియల్ ల్యాండ్ సంబంధించి విక్రయించేందుకు అంటే రిజిస్ట్రేషన్ చేసి విక్రయించేందుకు కూడా సిద్ధంగా ఉంచినట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే ఈ ఘటన సంబంధించి ఇరిగేషన్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా అక్కడి నుంచి కూడా పొంతనలేని సమాధానాలు అయితే వినిపిస్తున్నాయి. అంటే రెవెన్యూ అధికారులకు సంబంధం ఉంటుంది, అదేవిధంగా మున్సిపల్ సంబంధించిన అధికారులకు సంబంధం ఉంటుందని ఇలా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ కూడా పొంతలేని సమాధానాలు అయితే వినిపిస్తున్నారు. మొత్తానికైతే చౌటుప్పల్ మున్సిపాలిటీ వాసులు మాత్రం ఆ ఏదైతే నాలా ఉందో ఆ నాలాను కబ్జాకు గురైనటువంటి నాలాను కాపాడాలని మాత్రం అక్కడ మున్సిపాలిటీ వాసులు అయితే కోరుతున్నారు. మరోవైపు హైదరాబాద్ కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ చౌటు
కిరణ్, మనం స్క్రీన్ లో చూస్తూ ఉన్నాం క్లియర్ గా డ్రైనేజీకి సంబంధించి బ్లాక్ చేసేసారు మొత్తం. అంటే డ్రైనేజ్ వాటర్ వెళ్లే మార్గాన్నే బ్లాక్ చేసినటువంటి సిచ్యువేషన్. అటువంటి పారిశుద్ధ్యానికి కూడా ఇబ్బంది అవుతోంది. అక్కడ పూర్తిగా వర్షాకాలం సీజనల్ డిసీజెస్ తో ఇప్పటికే బాధపడుతూ ఉన్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా కనీసం అక్కడ ఉన్నటువంటి శానిటేషన్ సిబ్బంది కావచ్చు, మిగిలిన వారు కావచ్చు, పట్టించుకోకపోవడానికి మెయిన్ ఎవరి కారణం అనుకోవచ్చు? ఎందుకు ఈ స్థాయిలో?
రైట్, క్లియర్ గా మనం చూస్తా ఉన్నాం, ఏదైతే నాలుగు అడుగులు మాత్రమే ఉన్నటువంటి నాలా గతంలో నలభై అడుగులు ఉందని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, గతంలో పూర్వీకులు కూడా ఆ చెప్తా ఉన్నారు. ఏదైతే చౌటుప్పల్ మున్సిపాలిటీ అంటే చౌటుప్పల్ చాలా కాలనీలకు సంబంధించిన మురుగునీరు మొత్తం కూడా ఏదైతే మనం చూస్తున్నటువంటి నాలా ఉందో ఆ నాలా నుంచి కూడా తాళ్ళ సింగారం చెరువులో కలుస్తుందని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తా ఉన్నారు. ఒకవేళ నాలుగు నాలా మొత్తం కూడా ఒకవేళ నాలుగు అడుగులు మాత్రమే ఉంటే మాత్రం మళ్ళీ చౌటుప్పల్ సంబంధించి వరదలు వచ్చినటువంటి క్రమంలో ఇల్లు కూడా మునిగిపోయేటువంటి ప్రమాదం ఉందని కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నప్పటికీ కూడా ధనార్జన ధ్యేయంగా కూడా కొంతమంది అధికార పార్టీకి సంబంధించిన నేతలు ఈ విధంగా కబ్జాలకు ఆ కబ్జాలు చేస్తున్నారని కూడా ఆరోపణలు అయితే వినబడతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ మనం చూసుకోవచ్చు, కోట విలువ చేసి ఖరీదైనటువంటి ఆ నాలాకు సంబంధించి నాలాను కాపాడాలని కొంతమంది ప్రజా సంఘాల నేతలు కావచ్చు, స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా పట్టించుకోవడం లేదనేటువంటి ఆరోపణలు అయితే వినబడతా ఉన్నాయి. కేవలం అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావడం, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేకు కుడిభుజంగా వ్యవహరించేటువంటి ఓ వ్యక్తి ఈ కబ్జాలు పాల్పడుతున్నారని కూడా ఆరోపణలు అయితే వినబడతా ఉన్నాయి. మరి దీంట్లో ఎంతవరకు నిజం? నిజంగా రియల్టర్లు ఈ నాలాన్ని కబ్జా చేశారా, లేకుంటే అధికార పార్టీ నేతల అండలతోనే రియల్టర్లు కబ్జా చేశారా, లేకుంటే అధికార పార్టీ నేతలే కబ్జా చేశారా అనేది మాత్రం విచారణలో తేలాల్సి ఉంది. ఆశ,
అది కంప్లైంట్ చేశాము, తహసీల్దార్ కూడా కంప్లైంట్ చేశాము, ఎంఆర్ఓ కాకపోయినా తహసీల్దార్ కంప్లైంట్ చేశాము, గతంలో కూడా కంప్లైంట్ చేశాము అంటున్నారు. ఒక పక్క హైదరాబాద్లో మనం చూస్తున్నాం కిరణ్, అసలు ఎవరిని ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా ఆ పార్టీ ఈ పార్టీ అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ ఎవరితోనూ సంబంధం లేకుండా మేము ముందుకెళ్తున్నాం అంటుంది సర్కార్. కాకపోతే ఈ విధంగా వచ్చేటికి వెలుగొండలో కావచ్చు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో కావచ్చు, అధికారుల హస్తం ఉంది అంటే అధికార పార్టీ నేతల యొక్క హస్తం ఉంది కాబట్టే నలభై అడుగులు నాలుగు అడుగులకు వచ్చినా సరే ఎవరు కన్నెత్తి కూడా చూడడం లేదని వెర్షన్ వినిపిస్తుంది. మరి సర్కార్ ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది అనుకోవచ్చు ఇప్పుడు inews లో పడుతున్నటువంటి కథనాల ప్రకారం?
సహజంగా ఎక్కడైనా ఏదైనా ఘటన జరిగినప్పుడు మాత్రమే అధికారులు అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు హడావిడి చేస్తుంటారనేది మాత్రం చాలా బహిరంగ రహస్యం అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా ఆ ఇటీవల కురిసినటువంటి వర్షాలకు సంబంధించి చాలా ప్రాంతాల్లో నీట మునిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. కేవలం డ్రైనేజీ వ్యవస్థ సరిగా సక్రమంగా లేకపోవడమే ఈ పరిస్థితి కారణమని కూడా అధికారులు కూడా తేల్చినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఆ ఘటనలను అనుభవాలుగా మార్చుకున్నటువంటి ఆ ప్రభుత్వ పాలకులు ఈ హైడ్రా అనేటువంటి ఆ వ్యవస్థను ప్రయోగాత్మకంగా తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు మళ్ళీ ముందస్తు జాగ్రత్త కూడా, ముందస్తు అనుభవాల దృష్ట్యా కూడా ఇటు వరదలు ఆ ముంచెత్తకుండా కూడా ఇప్పటికే హైడ్రాతో కూడా చర్యలు అయితే చేపడతా ఉంది. మరోవైపు అధికార పార్టీ సంబంధించిన నేతల అండదండలతోనే ఈ విధంగా రియల్టర్లు రెచ్చిపోతున్నారని కూడా మనకు క్లియర్ గా ఈ ఘటన సజీవ సాక్ష్యంగా నిలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఆ చౌటుప్పల్ ప్రాంతానికి సంబంధించి గతంలో కూడా వరదలు ముంచెత్తాయి. ఆ వరదలు ముంచెత్తిన కారణంగానే స్థానిక ఎమ్మెల్యే అక్కడ ఆ నాలాను కూడా పరిశీలించడం జరిగింది. ఏదైతే రాజగోపాల్ రెడ్డి పరిశీలించినటువంటి నాలా నాలానే ప్రస్తుతం అయితే కబ్జాకు గురవుతున్నటువంటి పరిస్థితి అయితే మనం క్లియర్ గా చూస్తా ఉన్నాం. ప్రస్తుతం అయితే ఈ నాలాకు సంబంధించి ఇప్పటికే ఆ ఉన్నత ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా పట్టించుకోవడం లేని ఆరోపణలు వినబడతా ఉన్నాయి. మరో ఈ ఇష్యూ I బ్లాక్ చేసింది కాబట్టి
రాజగోపాల్ రెడ్డి వచ్చినప్పుడు ఏమన్నా భరోసా ఇవ్వడం జరిగిందా? ఇప్పటికే అక్కడ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఎవరికైనా ఇబ్బందిగానే ఉంటుంది ఈ విధంగా బ్లాక్ కావడం వల్ల. మరి ఆల్రెడీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వచ్చి అక్కడ చెక్ చేసినప్పుడు ఎమ్మెల్యే వారికి ఎటువంటి భరోసా ఇవ్వడం జరిగింది? క్లియర్ చేస్తాము, గతంలో ఉన్నటువంటి మాదిరిగా కబ్జాలని అన్నింటినీ తీసి ముందుకెళ్తామని చెప్పి ఏమైనా హామీ ఇవ్వడం జరిగిందా? ఎప్పటిలోగా క్లియర్ చేసే ఛాన్స్ కనిపిస్తోంది?
ఇక్కడ ఏదైతే నాలా ఉందో నాలాకు సంబంధించినటువంటి ఏదైతే మొత్తం పరిశీలించినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎక్కడ కూడా వరదలు ముంచెత్తకుండా కూడా ఆ డ్రైనేజీ వ్యవస్థను పటిష్టం చేయాలని కూడా అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ ఇష్యూ రాజగోపాల్ రెడ్డి దగ్గరికి వెళ్ళినట్టు కూడా తెలుస్తా ఉంది. కబ్జాల పర్వానికి సంబంధించి రాజగోపాల్ రెడ్డికి రాజగోపాల్ రెడ్డి దృష్టికి ఎవరు తీసుకెళ్లినట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే ఉన్నతాధికారుల నోటీస్ లోనే ఉన్నట్టు కూడా ఈ ఇష్యూ మొత్తం నోటీస్ లో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మరి ఈ ఘటనపై ఆ రాజగోపాల్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు, ఉన్నతాధికారుల చర్యలు ఏ విధంగా ఉంటుందనేది చూడాలి. ఆశ.